హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చి మేమైతే తిరుపతిలో ఉన్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చాం అనమాట. ఇది వచ్చి మా కారు, చూసారు కదా, ఇది మా కారు. అదిగో ఆ కారుకు ముందు ఉంది చూడండి, అది వచ్చి సుధాకర్ రెడ్డి కారు అనమాట. ఇక్కడ వచ్చి కర్మంతరం ఫ్రెండ్స్, తిరుపతిలో కర్మంతరం ఉందన్నమాట. అక్కడికైతే వచ్చాము. చూడండి ఇక్కడైతే వర్షం పడుతుంది, అందుకే చెట్టు కిందకు వచ్చాను. చూడండి సన్న తోర అయితే పడుతుంది అనమాట. పెద్ద చినుకులేం కాదు, కానీ పెద్ద జల్లు కాదు, సన్న తోర ఆపుకోకుండా ఉదయం నుంచి పడుతూనే ఉంది. చూస్తున్నారు కదా, చూడండి మొత్తం సన్న తోర పడుతూనే ఉంది ఉదయం నుంచి. చూసారు కదా, ఇది ఇంటి దగ్గర అయితే కర్మంతరం అనమాట. అందుకని మేము నెల్లూరు నుంచి అయితే వచ్చాం అనమాట. నెల్లూరు నుంచి అంటే పెనుబర్తి నుంచి వచ్చాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.